తెదేపా జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు ఈ నెల ఐదో తేదీన చింతలపూడిలో నిర్వహించే రా కదిలిరా సభను పార్టీ శ్రేణులు, ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని మాజీ మంత్రి కొల్లు రవీంద్ర మరియు జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు గన్ని వీరాంజనేయులు పిలుపునిచ్చారు. గురువారం జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో నియోజకవర్గ ఇన్ఛార్జీలు చింతమనేని ప్రభాకర్, బడేటి చంటి, బొరగం శ్రీనివాస్, మాజీ ఎంపీ మాగంటితో కలిసి నిర్వహించిన మీడియా సమావేశంలో కార్యక్రమ వివరాలను వెల్లడించారు. అనంతరం వారు మాట్లాడుతూ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అరాచకాలు అంతమయ్యే రోజులు దగ్గరలోనే ఉన్నాయని అన్నారు. వైకాపా ప్రభుత్వం నుంచి ప్రజలను రక్షించడానికి అందరూ కలిసికట్టుగా పోరాడాలని వారు ఈ సందర్భంగా పేర్కొన్నారు. సభకు భారీగా ప్రజలు తరలివచ్చేలా నాయకులు, కార్యకర్తలు కృషి చేయాలని సూచించారు.
రండి రండి మాట్లాడండి. మీడియా సోదరులందరికీ కూడా నమస్కారం. ఈరోజు రేపు ఐదవ తారీఖు సాయంత్రం చింతలపూడి నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు, రాబోయే రోజుల్లో కాబోయే ముఖ్యమంత్రి అయినటువంటి చంద్రబాబు నాయుడు గారి యొక్క నాయకత్వంలో రా కదలిరా అనే బహిరంగ సభ భారీ ఎత్తున చింతలపూడి నియోజకవర్గంలో జరపడానికి ఈరోజు చింతలపూడి ఏలూరు జిల్లాలో ఉన్నటువంటి ఏడు నియోజకవర్గ పెద్దలు పెద్దలు మాగంటి బాబు గారు, అలాగే మాకు ఈ యొక్క సమావేశానికి ఓవరాల్ ఇన్ఛార్జిగా వేసినటువంటి సోదరులు కొల్లు రవీంద్ర గారు, పెద్దలు నారాయణ గారు, మన కొనకళ్ళ నారాయణ గారు, దేవినేని ఉమా గారు, అలాగే అనేక మంది పీతల సుజాత గారు, జవహర్ గారు, అనేక మంది పెద్దలంతా కూడా ప్రతి సమావేశానికి చేసే ఏర్పాట్లాగానే ఈ యొక్క ఏలూరు నియోజకవర్గం చింతలపూడి నియోజకవర్గంలో చేసేటువంటి ఈ యొక్క సభ భారీ ఎత్తున జరపడానికి మేమంతా కూడా నిర్ణయించాం. ఎనభై పంతొమ్మిది వందల ఎనభై రెండులో అన్న నందమూరి తారక రామారావు గారు అప్పుడున్న పరిస్థితుల్లో తెలుగువారి యొక్క ఆత్మగౌరవం దెబ్బతిన్నటువంటి పరిస్థితుల్లో అప్పుడు ఎన్టీ రామారావు గారు ఒక పిలిపించారు, తెలుగుదేశం పిలుస్తోంది రా కదలిరా అని చెప్పి. ఆయన యొక్క పిలుపును అందుకొని రాష్ట్ర ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నటువంటి తెలుగు ప్రజలందరూ కూడా బ్రహ్మాండమైన మెజార్టీతో అన్న నందమూరి తారక రామారావు గారిని ఆశీర్వదించాక ఈవేళ రాష్ట్రంలో ఏ ఒక్క సంక్షేమమైనా ఏ ఒక్క అభివృద్ధి కార్యక్రమమైనా సరే ఆ మహానుభావుడు స్టార్ట్ చేసినటువంటి కార్యక్రమాలే. చింతలపూడి నియోజకవర్గంలో రా కదలిరా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో జరిగినటువంటి సభకి తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా హాజరయ్యి రాబోయే రోజుల్లో ఈ సైకో ముఖ్యమంత్రిని పంపే వరకు కూడా కలసికట్టుగా పనిచేస్తామని ఒక సంకేతం ఇచ్చే విధంగా ఈ యొక్క బహిరంగ సభ నెరవేర్దామని, మరి అదే రోజు మా మాగంటి బాబు గారి పుట్టినరోజు కూడా, ఆ పుట్టినరోజు వేడుకలు కూడా అక్కడే మా జిల్లా అంతా కూడా జరుపుకుంటామని ఆ విషయం కూడా మీ ద్వారా అందరికీ కూడా తెలియజేసుకుంటూ ఇప్పుడు సోదరులు ఈ యొక్క all over meeting total incharge అయినటువంటి కొల్లు రవీంద్ర గారిని కూడా మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాను.
ప్రధానంగా ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి చేస్తున్నటువంటి అరాచకాలు, ఇవాళ అనునిత్యం ప్రజల్ని మోసం చేస్తున్నటువంటి విధానాలు, ఈరోజు ఈ రాష్ట్రంలో మళ్ళీ ప్రజాస్వామ్య విలువలను కాపాడే విధంగా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడానికి ఈ సమావేశాలను ఏర్పాటు చేయడం జరుగుతోంది. ఇవాళ ఈ ప్రభుత్వం యొక్క అరాచక విధానాలన్నీ కూడా రేపు ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీని, జనసేనని గెలిపించుకోవాలని, నూట యాభై నుంచి నూట అరవై సీట్లు తగ్గకుండా ఈ రాష్ట్రంలో తెలుగుదేశం జనసేన ప్రభుత్వం ఏర్పడబోతా ఉందనేది కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని మరి ఏలూరు జిల్లా, ఏలూరు పార్లమెంట్ నేను ఒకటే కోరుతున్నా, గతంలో ఇదే జిల్లాలో ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా పదిహేడు సీట్లకి పదిహేడు సీట్లు గెలిపించుకున్నటువంటి పదిహేను సీట్లకి పదిహేను సీట్లు గెలిపించుకున్నటువంటి ఘనత మరి ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాకి చెందుతుంది. కాబట్టి రేపు రాబోయే కాలంలో ఆ విజయాన్ని చూపించడానికి ఈ సమావేశాన్ని జయప్రదం చేసి మరొకసారి ప్రజల యొక్క చైతన్యాన్ని చూపించాలని చెప్పి దీన్ని అందరూ కూడా పాల్గొని విజయవంతం చేయాలని చెప్పి కోరుతా ఉన్నాను.